Welcome to Ritu readymades. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్గా నేనైతే మా ఇంట్లో పలావ్ రైస్ చేస్తున్నాను. ఈ పలావ్ రైస్ చేసుకోవడానికి మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసి ఒక మనం ఈ దేంట్లో అయితే చేసుకోవాలనుకుంటున్నాం ఆ గిన్నె పెట్టేసుకోవాలి. నేనైతే ఈ గిన్నెలో చేద్దాం అనుకుంటున్నాను. ఈ గిన్నె హీట్ అయ్యేలోపు మనం ఒకసారి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నామో చూసేద్దాము. చూసారుగా, ఆల్ గరం మసాలా స్పైసెస్ అండి ఇవి. చూస్తున్నారుగా, ఇవన్నీ గరం మసాలా స్పైసెస్. ఈ పలావ్లోకి ఇవి ఉంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ మనకి ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. చూస్తున్నారుగా, గిన్నె అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు 2 గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. నేనైతే ఒక 2 గరిటెలు ఆయిల్ పోసుకున్నాను. చూసారుగా, గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడైతే మనం బిర్యానీ ఆకు, అలాగే గరం మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. ఈ మనం వేసుకున్న లవంగాలు అయితే పేలుతాయి, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. బాగా వేగితే లవంగాయలు పేలుతాయండి. ఇప్పుడు దీంట్లోనే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడైతే కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర, ఇవి కొంచెం బాగా వేగనివ్వాలి. మనం వేసుకున్న ఈ కొత్తిమీర, పుదీనా అలాగే బిర్యానీ స్పైసెస్ కూడా వేగిపోతే సరిపోతుంది. ఉల్లిపాయల కన్నా ముందే కొత్తిమీర, పుదీనా వేసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుందండి. మనం ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ వేగిపోయిన తర్వాత వేసుకుంటే ఏంటంటే ఆకులాకులుగానే ఉండిపోతుంది. ఇప్పుడైతే బాగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఈ ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. చూసారు కదా, ఇది ఇలా బాగానే ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్లో కొంచెం వేసుకోవటానికని నేను పుదీనా అట్టు పెట్టుకున్నాను. ఇది ఫైనల్లో పైన డెకరేషన్ చేసుకోవటానికి బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు బాగా వేగిపోయిందండి. దీంట్లోనే మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. నేను సన్నగా పొడుగ్గా ఇలా కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు బిర్యానీ కోసమని. ఇది పలావ్ రైస్ కదా, ఇలా సన్నగానే వేసుకోవాలి, బిర్యానీ కాదు. అలవాట్లో పొరపాటుగా వచ్చేసింది. ఎందుకంటే నేను ఎక్కువ మా ఇంట్లో పలావ్ కన్నా బిర్యానీ ఎక్కువ చేస్తానండి. కానీ ఈరోజు పలావ్ చేస్తున్నాను, అందుకని అలవాట్లో పొరపాటుగా అది వచ్చేస్తుంది. ప్లీజ్ ఏమనుకోకండి. ఇవి కొంచెం త్వరగా వేగటం కోసం సాల్ట్ వేసుకుందాం. మనం వేసుకున్న ఇవన్నీ వేగటం కోసం కొద్దిగా కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత మనం రైస్కి సరిపడినన్ని ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి అవైతే ఇవి వేగటం కోసమే వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు కాస్త మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించేసుకుందాం. చూసారుగా, ఇవైతే కొంచెం వేగిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించేసుకోవాలి.
చూస్తున్నారుగా, ఇది కూడా అల్లం వెల్లుల్లిపై పచ్చివాసన పోయేంతవరకు వేయించేసుకునేటప్పుడే కొంచెం కొంచెం అంటే కొంచెం చిటికెడే వేసామా వేయలేదా అన్నట్టుగా కొంచెం పసుపు వేసుకుందాం. మళ్ళీ ఎక్కువైనా పులిహోరలాగా అయిపోతుంది, పసుపు అయితే ఎక్కువ వేసుకోకండి. కొద్దిగా పసుపు వేసుకున్నాం కదా, ఈ పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంతవరకు వేయించేసుకుందాం. ఇది వేగిపోయినాయి కదా. ఇప్పుడు నేనైతే ఒక 2 టమాటాలని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను, ఇది కూడా వేసేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా మనకి ఈ మసాలాలతో సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఒక్క 2 నుండి 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించేసుకుందాం మీడియం ఫ్లేమ్లో. మనం వేసుకున్న టమాటాలు మగ్గాయో లేదో ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ సాఫ్ట్గానే మగ్గిపోయాయి. చూసారు కదా. ఇప్పుడు మనం వేసుకున్న ఈ పలావ్ రైస్ మరీ వైట్గా లేకుండా కొంచెం కలర్ రావటం కోసం నేను ఇంట్లోనే మేము కర్రీస్లోకి ఏ కారం అయితే వాడతామో ఆ కారమే ఓన్లీ ఒక్క స్పూన్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. ఈ వాటర్ బాయిల్ అవుతున్నాయో లేదో చూసి ఇప్పుడు మనం ఈ రైస్ వేసేసుకోవాలి. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయండి. నేనైతే 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను అన్నాను కదా, ఈ బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఒక 3 టైమ్స్ కడిగి నానబెట్టేసుకున్నానండి నేను. ఈ బియ్యం ఇప్పుడు వాటర్ ఏమి లేకుండా వాష్ చేసుకున్నాను. ఈ బియ్యాన్ని ఇప్పుడు మనం మరుగుతున్న ఈ వాటర్లో వేసేసుకుని మూత పెట్టేసుకుంటే ఇంకా అయిపోతుంది మనకి పలావ్ రైస్ అయితే అయిపోతుందండి. చూసారా, ఈజీగా అండ్ సింపుల్గా ఎంత రాని వాళ్ళైనా సరే చేసేసుకోవచ్చండి. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అండ్ ఈజీగా మీరు కూడా ఇలా సండే సండే రొటీన్గా ఎప్పుడూ వైట్ రైసే కాకుండా ఇలా చేసి పెడుతూ ఉండండి, పిల్లలకి ఎంజాయ్ చేస్తూ తింటారు. దీంట్లోకి మీకు చికెన్ అయితే చికెను, మటన్ అయితే మటను, మీరు ఏది ఇష్టంగా తింటారో అది చేసుకుని తింటే రుచి అయితే చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వాడలేదండి. ఇప్పుడు ఇది ఇంకా మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. చూస్తున్నారు కదా, నేనైతే ఉప్పు చూసుకున్నానండి. నాకైతే ఉప్పు ఎక్కువగానే ఉంది వాటర్లో. మనకి అన్నం ఉడికిపోయేసరికి ఈ ఉప్పు అయితే సరిపోతుంది దానికి. ఇప్పుడు ఇది మూత పెట్టి ఇంకా ఉడికించేసుకోవాలి.
చూసారుగా వాటర్ అన్నీ ఈరిపోయాయండి. ఇప్పుడే నేనైతే లాస్ట్లో వేసుకోవాలని ఉంచుకున్నాను కదా కొత్తిమీర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా. ఇది ఇప్పుడు ఫైనల్గా ఒకసారి పైనుంచి ఇలా వేసేసుకుందాం. ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కానీ మంచిది. మనం కొత్తిమీర పుదీనా ఎక్కువ తినడం కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకనే నేను ఎక్కువగానే తింటుంటాను, కూరల్లో వాడతాను. అలాగే కొత్తిమీర పుదీనా పచ్చడి అలా చేసుకుని ఎక్కువగానే తింటుంటాను. మీరు కూడా కొత్తిమీర కానీ పుదీనా కానీ ఇష్టం లేని వాళ్ళు కానీ, ఇష్టం నాలాగే ఇష్టం ఉన్న వాళ్ళు కానీ ఎవరెవరైతే ఉన్నారో ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఇదైతే ఇంకా ఇవి వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుని దీంట్లో కొంచెం దీని మీద కొంచెం బరువు పెట్టేసి దమ్మిచ్చేసుకుంటే మగ్గిపోతుంది. ఇప్పుడు మనం పొయ్యి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. స్టవ్ నేను ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. అలాగే మనం ముందుగా వండి పెట్టుకున్న కర్రీ ఉంది కదా, ఈ బరువు అయితే సరిపోతుంది. ఇదైతే దీని మీద ఇలా పెట్టేసుకున్నాను. అంటే ఆవిరిపోకుండా, ఇది బరువు కొంచెం బరువుగా ఉంటే ఆవిరిపోకుండా ఉంటుంది. ఆ ఆవిరికే మనకి సిమ్లో పెట్టేసాం కదా, ఈ రైస్ అంతా నీట్గా ఈక్వల్గా కుక్ అయిపోతుంది. ఫైనల్గా అయిపోయిన తర్వాత నేను దీని ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపించేస్తాను. ఒక్కసారి కదుపుదామని తీసానండి నేను, ఎందుకంటే మనకి పైన రైస్ ఏమన్నా ఉడకపోయినా ఒక్కసారి ఇలా కదిపేసి మూత పెట్టేసామంటే పైన రైస్ ఏమన్నా పులుకున్నా ఇది ఈ వేడికి మగ్గిపోతుంది. ఒక్కసారి ఇలా కిందది పైకి, పైది కిందకి ఇలా తిరగొట్టేసి మూత పెట్టేసుకున్నామంటే ఏమన్నా లైట్గా అక్కడక్కడ పులుకున్న రైసు మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది. ఒక్కసారి ఇలా కలిపేసి కలిపేసి మూత పెట్టేసుకుంటే మనకి మగ్గిపోతుందండి. అంతే, సింపుల్ అండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన రీతు రెడీమేడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మన ఛానల్ లింక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, యూస్ఫుల్ అవుతుంది. అలాగే మన ఛానల్లో ఇంకా డ్రెస్సెస్ వీడియోస్ వస్తాయి, లైవ్స్ ఉంటాయి, షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్క వీడియో వాచ్ చేయండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు పలావ్ అయితే అయిపోయిందండి. ఇది ఇంకా మూత పెట్టేసాం కదా, మగ్గిపోతుంది. ఇంకా మేమైతే ఈ సండే ఈ మటన్ కర్రీ అలాగే ఈ పలావ్ రైస్తో మేమైతే లంచ్ చేసేస్తాం. మీరు కూడా ఈరోజు ఏం కర్రీస్ చేసుకున్నారు, ఏం చేసుకున్నారు, ఎలా ఉన్నారు, ఎలా ఎంజాయ్ చేశారు, పుష్ప 2 మూవీకి వెళ్ళారా లేదా, ఇవన్నీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మర్చిపోకుండా మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. All of you, bye.